ఓం నమః శివాయ. నిన్ను ప్రేమించిన వాళ్ళు నీ కోసం ఏం చేయబోతున్నారో వింటే నువ్వు కన్నీళ్లు ఆపుకోలేవు, ఏడుస్తూనే ఉంటావు. అవును, ఈరోజు నీకు యూనివర్స్ ఒక మంచి సం సందేశాన్ని తీసుకొచ్చింది. అది విని మీ హృదయం లోతుల్లోకి కంపించిపోతుంది, కళ్ళు చెమ్మగిల్లుతాయి. మరి మీరు మిమ్మల్ని మీరే అడిగేసుకుంటారు, నిజంగా ఎవరైనా నా కోసం ఇంత చేయగలరా అని. మీరు మీ ప్రేమికుడిని పిలుచుకునే ప్రతి వ్యక్తి మిమ్మల్ని కేవలం ఇష్టపడ్డం కాదు, వాళ్ళు మీకోసం మీరు ఎప్పుడు ఊహించని పనులు చేయబోతున్నారు. అవును, ప్రేమ నిజమైతే అది మాటల్లో కాదు, చర్యల్లో కనిపిస్తుంది. రానున్న చర్యలు మీ హృదయాన్ని కరిగించేస్తాయి. మీరు ఆలోచించారా, ఎవరైనా మీ కన్నీళ్లను తన ఓటమిగా భావిస్తారని, మీ కష్టాన్ని తన జీవిత లక్ష్యంగా మలుచుకుంటారని? ఈరోజు యూనివర్స్ వెల్లడిస్తోంది, మీ ప్రేమికుడు మిమ్మల్ని లోతుగా కదిలించి అడుగు వేయబోతున్నాడు. బహుశా అతడు ఇంకా మౌనంగా ఉన్నారు, బహుశా ఇంకా ఏమీ చెప్పలేదు కూడా. కానీ అతని ఆత్మ పూర్తి సిద్ధంగా ఉంది మిమ్మల్ని రక్షించడానికి, మిమ్మల్ని ఎంచుకోవడానికి, మరి మిమ్మల్ని కోల్పోయే భయంతో మీ మధ్య వచ్చే ప్రతి దానితో పోరాడడానికి. మీరు ఎక్కువ ప్రేమిస్తున్నారని అనుకుంటున్నారు. కానీ యూనివర్స్ చిరునవ్వుతో చెబుతోంది, అతడు మిమ్మల్ని ఎంత లోతుగా కోరుకుంటున్నాడో మీకు తెలియదు. అతడు మీ ప్రతి మౌనాన్ని చదువుతున్నాడు, మీ ప్రతి బాధను అనుభవిస్తున్నాడు. చాలా త్వరలో అతడు ఏదో చేయబోతున్నాడు. అది విని మీరు సంతోషంతో, సుఖంతో, మరి ఎవరో ఒకరు నన్ను నిజంగా కోల్పోకూడదని కోరుకుంటున్నారనే భావనతో యాడ్ చేస్తున్నారు. యూనివర్స్ ఈ సందేశాన్ని మీకు యూనిక్గా చూపించలేదు. ఇది హెచ్చరిక కాదు, ఆశీర్వాదం. రానున్న కాలంలో మీ ప్రేమ, మీ ఆత్మ ఎప్పుడు వెతికినా భద్రతను ఇస్తుందనే సంకేతం. అందుకే ఈ సందేశాన్ని వదిలేయద్దు. ముందు మీరు వినబోయేది మీ హృదయంలోని అత్యంత మృదువైన స్థానాన్ని తాకుతుంది. యూనివర్స్ చెబుతోంది, మీ ప్రేమికుడు లేదా ప్రేమికురాలు ఈ సమయంలో అనుభవిస్తున్నది సాధారణ ప్రేమ కాదు. అది భయం, బాధ్యత, మిమ్మల్ని కోల్పోయే అత్యంత లోతైన భయం. వాళ్ళు ప్రతిరోజు తనలో ఒక మౌన యుద్ధం చేస్తున్నారు. మిమ్మల్ని ఎలా సంతోషంగా ఉంచాలి, ఎలా సురక్షితంగా భావించేలా చేయాలి. మరి మీ ముఖంపై అప్పుడప్పుడు కారణం లేకుండా వచ్చే ఆ దుఃఖాన్ని ఎలా శాశ్వతంగా తొలగించాలి అని మీకు తెలియదు బహుశా. కానీ అతడు మిమ్మల్ని తన్ని తాను మార్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. తన అహంకారాన్ని, అలవాట్లను, ప్రాధాన్యతలను కేవలం మీరు ఒంటరిగా అనిపించకుండా ఉండడానికి యూనివర్స్ చెబుతుంది. రానున్న కాలంలో అతడు మిమ్మల్ని భావోద్వేగపరిచే ఒక నిర్ణయం తీసుకోబోతున్నాడు. ఎందుకంటే ఆ నిర్ణయంలో మీ సుఖం, మీ భవిష్యత్తు, మీ గౌరవం అత్యంత పైన ఉంటాయి. అతడు మీ ప్రతి పోరాటాన్ని చూస్తున్నాడు, ప్రతి మౌన కన్నీటిని అనుభవిస్తున్నారు. మరి అతను తనతో తాను వాగ్దానం చేసుకున్నాడు, మీరు ఆ బాధను మళ్ళీ ఒంటరిగా భరించకుండా చేస్తానని. కొన్నిసార్లు అతను మాట్లాడలేదు, కొన్నిసార్లు వ్యక్తపరచలేడు. కానీ అతని ఆత్మ రాత్రింబవళ్ళు మీకోసంగా పనిచేస్తుంది. యూనివర్స్ చెబుతోంది, అతడు మిమ్మల్ని పొందడానికి మాత్రమే కాదు, మిమ్మల్ని సంరక్షించడానికి ప్రణాళికలు వేస్తున్నాడు. మీ భయాలు, మీ అసురక్షలు, మీ గత గాయాలు అతనికి భారం కాదు, అవి అతని బాధ్యతలు. అందుకే అతడు చివరికి అడుగు వేసినప్పుడు, అతడు తన హృదయ సత్యాన్ని మీ ముందు పెట్టినప్పుడు మీరు మిమ్మల్ని ఆపుకోలేరు. మీ కళ్ళ నుండి కన్నీళ్లు వచ్చేస్తాయి. ఎందుకంటే మొదటిసారి మిమ్మల్ని ఎవరో అర్థంగా కాదు, పూర్తిగా ఎంచుకుంటున్నారని అనిపిస్తుంది. యూనివర్స్ మీరు ఈ సందేశాన్ని హృదయపూర్వకంగా వినాలని కోరుకుంటుంది. ఎందుకంటే ఇది కేవలం ప్రారంభం కాదు, రానున్నది కొత్త దిశను ఇస్తుంది. యూనివర్స్ ఇలా చెబుతుంది, మీ ప్రేమికుడు తన అతిపెద్ద భయాన్ని మీకోసం మాత్రమే ఎదుర్కోబోతున్నాడు. బయట నుండి బలంగా కనిపించే అతడు ఎప్పుడూ వ్యవహారిక నిర్ణయాలు తీసుకునే అతను తనలోని భయాన్ని ఛేదించి మీ ముందు నిలబడుతున్నారు. అతడు చాలా కాలం తన హృదయ సత్యాన్ని దాచుకున్నారు. ఎందుకంటే అతను మిమ్మల్ని పూర్తిగా ఇవ్వలేకపోతున్నానేమోనని భయపడ్డాడు, మీ అంచనాలకు తగ్గట్లు ఉండలేకపోతున్నానేమో అని. కానీ ఇప్పుడు అతని ఆత్మ అతన్ని శాంతిగా కూర్చొనివ్వడం లేదు. యూనివర్స్ అంటోంది, అతడు మీతో కమిట్మెంట్తో మాత్రమే కాదు, బాధ్యతాపూర్వకంగా కలిసిపోబోతున్నాడు. వాళ్ళు కేవలం నిన్ను ప్రేమిస్తున్నానని అస్సలు చెప్పరు. మీ భద్రత, మీ భవిష్యత్తు, మీ గౌరవం అనేది అతను తన జీవిత లక్ష్యంగా చేసుకుంటారు. మీరు మీరే మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు. మీరు నమ్మలేరు, ఎవరైనా నీకోసం ఇంత చేయగలరా అని. తన ప్రాధాన్యత అని చూపించాడు. అతను తన భవిష్యత్తు ప్రణాళికను మార్చుకోవచ్చు, తన సౌకర్యవంతమైన ప్రపంచాన్ని వదిలేయచ్చు, ఎప్పుడు తనను నియంత్రించిన వారికి వ్యతిరేకంగా కూడా నిలబడొచ్చు. కేవలం మీరు ఎప్పుడూ రాజీ పడకుండా ఉండాలని మీరు అనుకుంటున్నారు. వాళ్ళు నెమ్మదిగా ఉన్నారు, గందరగోళంలో ఉన్నారు, స్పష్టంగా లేరు అని. కానీ వాళ్ళు నెమ్మదిగా లేరు, లోతుగా ఆలోచిస్తున్నారు. ప్రతి అడుగుకు ముందు మీకు కొంచెం కూడా గాయం కలగకుండా చూసుకుంటున్నారు. మరి వాళ్ళు చివరికి ఆ అడుగు వేసినప్పుడు, వాళ్ళు తన బలహీనతలను మీ ముందు పెట్టినప్పుడు, అతను చెప్పినప్పుడు, నేను పర్ఫెక్ట్ కాదు, కానీ నిన్ను వదిలేయను అని, ఆ క్షణంలో మీ కళ్ళు తనంతట అవే చెమ్మగిల్లుతాయి. ఎందుకంటే మొదటిసారి ఎవరో మిమ్మల్ని ఇంత సత్యవంతంగా, ఇంత నిస్వార్థంగా, ఇంత పూర్తిగా ఎంచుకుంటున్నారని. ఆగండి, ఇది ఇంతటితో ముగియలేదు. నిజానికి మీరు ఇప్పటి వరకు విన్నది కేవలం ఆ మార్పు యొక్క సూచన మాత్రమే.
అది ఇప్పుడు మీ జీవితంలోకి దిగబోతుంది. యూనివర్స్ అంటోంది, మీరు ఇప్పుడు నిలబడిన మలుపు నుండి వెనక్కి తిరిగే మార్గం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రేమ కేవలం అనుభూతి మాత్రమే కాదు, ఇది నిర్ణయంగా మారబోతుంది. అలాంటి నిర్ణయం మీ ఇద్దరి జీవితాల దిశను మార్చేస్తుంది. మీరు చాలాసార్లు మిమ్మల్ని మీరే అడిగారు, నిజంగా ఆ వ్యక్తి మిమ్మల్ని పూర్తిగా ఎంచుకోగలడా? అతడు కేవలం మాటలు చెప్పేవారా, లేక నిజంగా మీకోసం నిలబడతారా? అతను ఆ భయాన్ని దాటగలడా అని. మరి ఆ భయం ఇప్పుడు అతని లోపల తునకల తునకలవుతుంది. నెమ్మదిగా కానీ పూర్తిగా బయట నుండి శాంతంగా కనిపించే అతను, అతని ముఖంపై అంతా సంభాళించినట్లు అనిపించే అతను, అతని లోపల ఈ రోజుల్లో ఒక గాఢమైన కలవరం ఉంది. అతని నిద్ర తేలిక అవుతుంది. మళ్ళీ తను మంచిగా మొదలవబోతున్నాడు. ఇదేదో సంయోగం కాదు, ఇది అతని ఆత్మ జాగృతం. అతడు ఇప్పుడు అర్థం చేసుకున్నాడు, మిమ్మల్ని కోల్పోవడం కేవలం సంబంధాన్ని కోల్పోవడం కాదు, వాళ్ళు తనలోని ఆ భాగాన్ని కోల్పోతారు. అది మీతో వచ్చి జీవం పోసుకున్నది అని భయపడేది, కానీ అనుభవించేది ప్రేమ నుండి పారిపోయేది. కానీ మీ ముందు ఆగిపోయినది. యూనివర్స్ ఇలా అంటుంది, అతడు చాలా కాలం తనను తాను ఒప్పించుకోవడానికి ప్రయత్నించాడు. బానే ఉన్నాను, తనకు ఎవరి అవసరం లేదు, తాను ఒంటరిగా అంతా సంభాళించగలను అని. కానీ ప్రతిసారి మీ కళ్ళలో ఆ తేలికపాటి దుఃఖం వచ్చినప్పుడు అతను అన్ని గోడలు పగిలిపోతాయి. వాళ్ళు అర్థం చేసుకోలేరు ఎందుకు మీ బాధ అతన్ని ఇంత ఆందోళన పరుస్తుందో అని. ఇప్పుడు అతను అర్థం చేసుకుంటున్నాడు. ఎందుకంటే ప్రేమ అంటే అది ఎవరి బాధ మీకు అసహనీయం అవుతుంది. వాళ్ళు ఒప్పుకోవడానికి దగ్గరవుతున్నారు. మీరు అతనికి కేవలం ఒక భావన మాత్రమే కాదు, మీరు అతని బాధ్యతగా మారారు. మరి బాధ్యత నుండి పారిపోయేది కాదు, దాన్ని నిర్వర్తించేది. మీకు గుర్తుందా, మీరు ఎన్నిసార్లు నిశ్శబ్దంగా అనుభవించారు మీరు చాలా ఒంటరిగా భరిస్తున్నారని. మీరు బలంగా కనిపిస్తున్నారు, కానీ లోపల అలసిపోయారని. వాళ్ళు ఇదంతా కూడా చూశారు. ప్రతి ఆ క్షణం మీరు ఎవరికీ ఏమీ చెప్పకుండా లోపల తునకలు తునకలు అవుతున్నప్పుడు ప్రతిసారి అతడు తనతో తాను అడిగాడు, తాను నిజంగా మిమ్మల్ని కోరుకుంటున్నాడంటే తన మౌనం సరైందా అని.
ఇక ఇప్పుడు అతని సమాధానం మారుతుంది. ఇప్పుడు అతని ఆత్మ అతన్ని శాంతిగా ఉండనివ్వడం లేదు. అవును, వాళ్ళు చాలా త్వరలో ఆ సంభాషణ చేయబోతున్నాడు. అది ఇప్పటి వరకు అతడు తప్పించుకున్నది. ఆ మాటలు సులభం కావు. ఆ సత్యం వినడం కూడా భయానకంగా ఉంటుంది. కానీ ఇప్పుడు అతను అర్థం చేసుకున్నాడు, అసంపూర్ణ సత్యం సత్యం మిమ్మల్ని కోల్పోయేలా చేస్తుందని. మరి వారు ఇప్పుడు ఆ రిస్క్ తీసుకోవడం లేదు. మీకు అనిపించవచ్చు వాళ్ళు ఇంకా ఏమీ చేయడం లేదని, అంతా అలానే ఆగిపోయింది అని. గుర్తుపెట్టుకోండి, లోపల చాలా మార్పు వస్తుంది. నిజమైన మార్పు ఎప్పుడూ శబ్దం చేయదు. అది నిశ్శబ్దంగా మూలాలను కదిలిస్తుంది. వాళ్ళు ఇప్పుడు తన భయాన్ని గుర్తిస్తున్నారు. ఆ భయం ఏంటి అంటే, తను పూర్తిగా తెరుచుకుని ఆ తరువాత పరిస్థితులు తనకు వ్యతిరేకంగా మారితే ఏమవుతుందని. కానీ అంతకన్నా పెద్ద భయం ఇప్పుడు అతన్ని పూర్తిగా చుట్టుముట్టేసింది. అతను ఏమాత్రం కూడా ఎటూ కదలలేని స్థితిలో ఉండిపోయాడు. మిమ్మల్ని కోల్పోయే భయం, మరి ఈ భయం ఇప్పుడు అతన్ని ముందుకు నడిపిస్తుంది. యూనివర్స్ ఇలా అంటుంది, వాళ్ళు ప్రేమలో అతి పెద్ద ధైర్యం ఎవరినైనా పట్టుకోవడం కాదని అర్థం చేసుకుంటున్నాడు. అతి పెద్ద ధైర్యం ఎవరి ముందైనా తన్ని తాను నగ్నంగా చేసుకోవడం, మాస్క్ లేకుండా, చమత్కారం లేకుండా, రక్షణ లేకుండా. మరి వాళ్ళు ఈ ధైర్యం వైపు మీకోసం అడుగులు వేస్తున్నారు. చాలా త్వరలో వాళ్ళు తన జీవితంలోని కొన్ని నిర్ణయాలపై మళ్ళీ ఆలోచించబోతున్నారు. అతనికి ఇప్పటి వరకు సరైనవిగా అనిపించిన చీపులు ఇప్పుడు వేరే దృష్టితో చూస్తాడు. వాళ్ళు ఇప్పటి వరకు వెంబడించిన ప్రాధాన్యతలు ఇప్పుడు ఖాళీగా అనిపిస్తాయి. ఎందుకంటే ఇప్పుడు అతని ఆత్మ ఒకే ప్రశ్న అడుగుతోంది, ఇదంతా మీరు లేకుండా అర్థం ఉందా అని. యూనివర్స్ అంటోంది, అతడు ఇప్పుడు తన భవిష్యత్తు చిత్రంలో మిమ్మల్ని స్పష్టంగా చూస్తున్నాడు. ముందు ఎక్కడ మంచి ఉందో అక్కడ ఇప్పుడు ఆకారం ఏర్పడుతుంది. ఆ ఆకారం మీది. మరి ఆ ఎహసాన్ అతన్ని భయపడుతుంది, మరి సుఖాన్ని కూడా ఇస్తుంది. భయపెట్టడం ఎందుకంటే అది ఇప్పుడు ఆట కాదు, సుఖం. ఎందుకంటే మొదటిసారి వాళ్ళు సరైన చోట చూస్తున్నానని అనిపిస్తుంది. గుర్తుందా మీకు? మీరు ఎన్నిసార్లు ఆలోచించారు? బహుశా మీరు ఎక్కువ కోరుకుంటున్నారని, బహుశా మీ అంచనాలు ఎక్కువని యూనివర్స్ చిరునవ్వుతో చెబుతోంది. కాదు, మీరు ఎక్కువ కోరుకోలేదు, మీరు కేవలం సరైన స్థానం కోరుకున్నారు. మరి ఇప్పుడు ఆ వ్యక్తి అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళు ఇప్పుడు శిక్షణ చేసుకుంటున్నారు. ప్రేమలో ఉనికి అతి పెద్ద భాష అని. ఎప్పుడూ ఏదో చెప్పాలని అవసరం లేదు, కానీ ఎప్పుడూ కలిసి ఉండడం చాలా అవసరం. మరి వాళ్ళు ఈ కలిసి ఉండడానికి తన్ని తాను సిద్ధం చేసుకుంటున్నారు.
రానున్న కాలంలో మీరు అతని వ్యవహారంలో గాఢమైన మార్పులు చూస్తారు. వాళ్ళు మీ మాటలను ఎక్కువ శ్రద్ధగా వింటారు, మీ మౌనంపై స్పందిస్తారు, మీ మూడ్స్ను తేలిగ్గా తీసుకోరు. వాళ్ళు మీ కన్నీళ్ల నుండి పారిపోరు. మరి ఇదంతా మిమ్మల్ని లోతుగా తాకుతుంది. ఎందుకంటే మీరు ఇదంతా ముందు ఎప్పుడూ పూర్తిగా అనుభవించలేదు. వాళ్ళు ఇప్పుడు అర్థం చేసుకున్నారు మిమ్మల్ని సరిచేయాలని. అవసరం లేదు, మిమ్మల్ని అర్థం చేసుకోవాలని మాత్రమే అవసరం. మరి ఈ అర్థం అతని లోపల నెమ్మది నెమ్మదిగా స్థిరపడుతుంది. అవును, వాళ్ళు మీ ముందు కూర్చొని ఎలాంటి సాకులు లేకుండా తన సత్యాన్ని పెట్టే రోజు దూరంలో లేదు. వాళ్ళు చెబుతారు ఎందుకు వాళ్ళు భయపడ్డారు, ఎందుకు ఆగిపోయారు, ఎందుకు ఆలస్యం చేశారు అని. మరి వాళ్ళు ఇదంతా చెబుతారు ఎందుకంటే ఇప్పుడు అతను తెలుసు సత్యమే మిమ్మల్ని పట్టుకుందని. మీరు ఆ క్షణంలో చాలా శాంతంగా మారుతారు. మాటలు తగ్గుతాయి, మరి కన్నీళ్లు వాటంతట అవే కారుతాయి. ఎందుకంటే మొదటిసారి మిమ్మల్ని ఎవరూ పారిపోవడం లేదు, ఎవరూ మిమ్మల్ని తాకడం లేదు, ఎవరూ మిమ్మల్ని అసంపూర్ణ సత్యం ఇవ్వడం లేదు. యూనివర్స్ చెబుతోంది ఇదే ఆ క్షణం. మీ లోపల ఘనీభవించిన అన్ని అసురక్షలు నెమ్మదిగా కరిగిపోతాయి. మీకు ఎహసాన్ కలుగుతుంది. మీరు అనుభవించినది భ్రమ కాదు, అది అంతర్జ్ఞానం. మీరు అనుభవించిన ఆ కనెక్షన్ ఒకవైపు మాత్రమే కాదు, అది కేవలం సమయం కోరుకుంటుంది. మరి ఇప్పుడు ఆ సమయం వస్తుంది. అర్థమైంది కదండి? మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలానే మీరు ప్రేమించిన వారి మొదటి అక్షరం అనేది నాకు కామెంట్లో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.